హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన వెన్నెల స్టోరీ నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఎలా అయినా ఒక్కసారి అర్జున్తో మాట్లాడాలి, కానీ తనని కలవటం ఎలా అని ఆలోచిస్తుంది. అలా ఆలోచనలలో ఉన్న వెన్నెల దగ్గరికి సీత వస్తుంది. తన వేలిని పట్టుకుని, ఏమ్మా నొప్పిగా ఉందా అంటూ తనతో తెచ్చిన వెన్నపూసను రాస్తుంది. లేదమ్మా, అంత నొప్పి ఏం లేదు అంటుంది. మీ నాన్న ఎలాంటి సంబంధం తీసుకొచ్చారో అని భయపడ్డాను, కానీ ఈరోజు వాళ్ళందరినీ చూశాక నా మనసులో ఉన్న అనుమానాలన్నీ పటాపంచలైపోయాయి తల్లి అంటుంది. ఆ మాటలకి వెన్నెల చిన్నగా నవ్వుతుంది. వెన్నెల, ఒక మాట అడుగుతాను చెప్తావా? ఈ టైంలో నిన్ను అడగడం మంచిదో కాదో తెలియదు, కానీ అడుగుతున్నానమ్మా అంటుంది. ఏంటమ్మా అది, అడుగు అంటుంది వెన్నెల. నువ్వు అర్జున్ని ఇష్టపడ్డావు కదా తల్లి అంటుంది సీత. లేదమ్మా అలాంటిదేమీ అని మాట్లాడుతుండగా విరాట్ వచ్చి, అక్క చూడు బావగారు నాకు ఎంత మంచి వాచ్ ఇచ్చారో అని చూపిస్తాడు. రే ఎందుకురా తీసుకున్నావు, తప్పు అని చెప్పానుగా అని కోప్పడుతుంది సీత. నేను వద్దనే అన్నానమ్మా, కానీ బావగారు బలవంతంగా పెట్టారు నా చేతికి, నాన్న కూడా తీసుకోమన్నారు అంటాడు ముఖం చిన్నబుచ్చుకొని. వాడిని అలా చూసి, ఏంటమ్మా నువ్వు, ఆయన ఇస్తే వీడేం చేస్తాడు అని అంటుంది తమ్ముడిని పట్టుకొని. అబ్బో అప్పుడే ఆయన చూడరా మీ అక్క అంటూ ఆట పట్టిస్తూ చెక్కిలి గింతలు పెడతారు ఇద్దరు వెన్నెలకి. ముగ్గురు అలా నవ్వుతూ ఉండడం దూరం నుంచి చూస్తూ ఆనందపడతాడు నారాయణ. పెళ్ళి వారం రోజులే ఉండటంతో పనులన్నీ చకచకా చేస్తారు. నారాయణ ఒక్కడే చేసుకోలేడని చక్రధర్, అర్జున్ ఇద్దరు తనకి అన్ని పనుల్లో సహాయం చేస్తూ ఉంటారు. ఒకరోజు సీత సరోజిని ఇద్దరూ కలిసి బయటికి వెళ్తారు. వెన్నెల ఒక్కతే ఇంట్లో ఉంటుంది. మండపం గురించి మాట్లాడడానికి అర్జున్ వస్తాడు. ఎవ్వరూ కనిపించకపోవడంతో లేరనుకుని వెళ్దామని వస్తుండగా అర్జున్ అంటూ వెన్నెల పిలుస్తుంది. ఆ పిలుపు విన్న అర్జున్ అక్కడే ఆగిపోతాడు. వెన్నెల తన దగ్గరికి వస్తున్నట్టుగా తన అడుగుల శబ్దం చెప్తుంది. అర్జున్ గుండె వేగం అంతకంతకు పెరుగుతుంది. అర్జున్, నేను నీతో మాట్లాడాలి అని అడుగుతుంది. వెనక్కి తిరిగి ఏం మాట్లాడాలి చెప్పు వెన్నెల అంటాడు బలవంతంగా నవ్వుతూ. అర్జున్, అది నువ్వు చేస్తుంది కరెక్ట్ కాదంటుంది తలదించుకొని. నేనా, నేనేం చేశాను వెన్నెల అంటాడు. అర్జున్, ఏం తెలియనట్టు మాట్లాడకు, నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావో నాకు నిజంగా తెలియదు వెన్నెల అంటాడు. ప్లీజ్ అర్జున్ అంటుంది. అసలు నువ్వే చెప్పొచ్చుగా నన్ను అడిగే బదులు అంటాడు. ఇంకేంటి అర్జున్ మన ప్రేమ గురించి అని ఆగిపోతుంది.
వెన్నెల మాటకి అర్జున్కి సంతోషం, బాధ ఒకేసారి కలుగుతాయి. వెన్నెలకి మాత్రం తను అన్న మాటే చెవుల్లో మారుమోగుతూ ఉంటుంది. ఏంటి, నేను మన ప్రేమ అన్నాను అంటే నేను కూడా అర్జున్ని ప్రేమించానా? నాకు ఆ విషయం తెలియలేదా? నాకే తెలియకుండా నా మనసు అర్జున్ని ఇష్టపడిందా? అదంతా తలుచుకోగానే వెన్నెలకి కన్నీళ్ళు ఆగడం లేదు. వెన్నెల ఏడవడం చూసి అర్జున్ కంగారుగా, ఏమైంది వెన్నెల, దేనికి ఈ కన్నీళ్ళు అంటాడు. అర్జున్, నన్ను క్షమించు, నేనెంత పిచ్చిదాన్ని, ఇన్ని రోజులు నీతో ఉన్నది కేవలం స్నేహం మాత్రమే అనుకున్నాను అంటుంది. వద్దు వెన్నెల ప్లీజ్, నువ్వు ఇంకా దీని గురించి అస్సలు ఆలోచించొద్దు అంటాడు. ఎలా అర్జున్, ఈ క్షణం తెలిసిన నాకే ఇంత బాధగా ఉంది, నువ్వెలా భరిస్తున్నావు అర్జున్ అంటుంది. తప్పదు వెన్నెల, మన వాళ్ళ సంతోషంగా ఉంటారంటే మనం కొన్నింటిని భరించాలి. నువ్వు మీ నాన్న సంతోషం కోసం, నేను నీ సంతోషం కోసం అంటాడు. లేదు అర్జున్, నా వల్ల కాదు, మనసులో నిన్ను ఉంచుకొని వేరే వాళ్ళతో తాళి కట్టించుకోలేను అంటుంది ఏడుస్తూ. అలా అనకు వెన్నెల, నీ పెళ్లి గురించి మీ నాన్న ఎన్ని కలలు కన్నారో తెలుసా? ఇప్పుడు అవన్నీ నిజం కాదు అని చెరిపేద్దామా చెప్పు అంటాడు. కానీ అర్జున్, ఈ పెళ్ళి నేను చేసుకో వద్దు వెన్నెల, ఆ మాట అస్సలు రానివ్వకు. నువ్వు ఒక్కసారి ఆలోచించు, మన ప్రేమ కన్నా మన కన్న వాళ్ళ ప్రేమ గొప్పది. అయినా నువ్వేమీ ద్వేషించే మనుషుల మధ్యలోకి వెళ్ళటం లేదు కదా, నిన్నెంతగానో అభిమానించే కుటుంబంలోకి వెళ్తున్నావు. అర్జున్కే తెలియదు వెన్నెల అత్తారిల్లు స్వర్గంలా కనిపించే నరకం అని. ముందు ముందు చాలా బాధ బాధపడతావు అర్జున్, అందుకని ఇవన్నీ ఇక్కడితో మర్చిపో వెన్నెల అంటాడు. సరే అర్జున్, నేను అన్నీ మర్చిపోయి పెళ్లి చేసుకుంటాను, నువ్వు కూడా మరొక అమ్మాయిని చేసుకుంటావా అని అడుగుతుంది. ఆ ప్రశ్నకి అర్జున్ దగ్గర సమాధానం లేక మౌనంగా ఉండిపోతాడు. మాట్లాడవేంటి అర్జున్, చెప్పు, నువ్వు చేసుకుంటాను అంటే నేను చేసుకుంటాను అంటుంది. వెన్నెల, నీకెలా చెప్పాలి, నా విషయం వేరు నీ విషయం వేరు, మొండి పట్టు పట్టకు అంటాడు. నాకు కావాల్సింది సమాధానం అర్జున్ అంటుంది వెన్నెల గట్టిగా. ఆ చేసుకుంటాను, నువ్వు చేసుకుంటావా ఈ పెళ్ళి అంటాడు. అర్జున్, నన్ను పిచ్చిదాన్ని చేయకు అంటుంది. నేను నిజం చెప్తున్నాను వెన్నెల, నీ సంతోషంలోనే నా సంతోషం ఉంది. నువ్వు నీ లైఫ్లో హ్యాపీగా ఉంటే నేను మూవ్ ఆన్ అవుతాను. ఎంతమంది తమ తల్లిదండ్రుల కోసం ప్రేమను వదులుకుంటున్నారు, వారిలో మనం కూడా ఉన్నామనుకో. ఇక ఈ విషయం ఇక్కడితో మర్చిపో ప్లీజ్ అంటాడు. వెన్నెల ఏం మాట్లాడకుండా మౌనంగా అర్జున్ వైపు చూస్తూ ఉండిపోతుంది. అర్జున్ కూడా అలానే ఉండిపోతాడు. ఇద్దరి గుండెలు లావాలా మండుతున్న మౌనంగా రోదిస్తున్నారు.
వారి బాధను చూసి ఆ మేఘాలు కరిగి వర్షించాయి. ఆ వర్షంలోనే ఇద్దరి కన్నీళ్ళు కలిసిపోయాయి. అలా ఇద్దరు ఎంతసేపు ఉన్నారో తెలియలేదు. ఇంతలో బయటకు వెళ్ళిన సీతా సరోజిని వారితో పాటే చక్రధర్, నారాయణ కూడా వస్తారు. వాళ్ళు వచ్చి చూసేటప్పటికి ఇద్దరు తడిచి ఉంటారు. అదేంటమ్మా ఇద్దరు అలా వర్షంలో తడిచిపోయారు అని పిలుపు విని స్పృహలోకి వస్తారు. సీత దగ్గరకు వచ్చి ఏంటమ్మా ఇది, ఇలా తడిచిపోతే ఇలా, పద తొందరగా బట్టలు మార్చుకుని తల తుడుచుకుందు, కానీ లేదంటే జ్వరం వస్తుంది అని లోపలికి తీసుకెళ్తుంది. వెళ్తూ వెళ్తూ వెన్నెల అర్జున్ని చూస్తూ ఉంటుంది. అర్జున్ నువ్వు కూడా రా నాన్న, బట్టలు మార్చుకుందు అని తీసుకెళ్తుంది సరోజిని. ఇంటికి వెళ్ళి బట్టలు మార్చుకుని తన గదిలో ఉన్న వెన్నెల ఫోటోని చేతిలోకి తీసుకుని, నన్ను క్షమించు, నాకు తెలుసు నువ్వెంత బాధపడుతున్నావో, కానీ నీ మనసును బాధ పెట్టినందుకు అంతకు మించి నేను నరకాన్ని అనుభవిస్తున్నాను, కానీ తప్పదు అని అనుకుంటూ నారాయణ తనతో మాట్లాడిన మాటలను గుర్తు చేసుకుంటాడు. నా మనసులో నీకు తప్ప ఇంకెవరికి నేను స్థానం ఇవ్వలేను, ఎప్పటికీ ఈ గుండెల మీద మాత్రమే కాదు గుండెల్లో ఉండేది కూడా నువ్వే అంటూ తన హృదయంపై వెన్నెల నవ్వుతూ ఉన్న పచ్చబొట్టును చూసుకుని తన మనసులోని మాటలను చెప్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో గౌతమ్ తన గదిలో కూర్చుని వెన్నెల అర్జున్ కలిసి ఉన్న ఫోటోని మధ్యలోకి చించుతాడు. ముక్కలైన ఫోటోని చూసి నవ్వుకుంటూ, ఇప్పుడు కేవలం ఫోటోలో మాత్రమే విడదీశాను, ఇకపై జీవితాంతం మిమ్మల్ని కలిసి ఉండనివ్వను అని అనుకుంటాడు. మీ ఇద్దరి కారణంగా నా చెల్లెలు అనుభవించిన బాధ కన్నా వంద రెట్లు మీకు ఇస్తాను, చూస్తూ ఉండండి. ఇద్దరు కలవలేక విడిగా బ్రతకలేక నరకం అనుభవించాలి అని అంటాడు గట్టిగా. వెన్నెల అర్జున్ చెప్పిన మాటలను మళ్ళీ మళ్ళీ రివైండ్ చేసుకుంటూ ఉంటుంది. నీ మాటలను బట్టి నాకు ఒక విషయం అర్థమైంది అర్జున్, నువ్వు మన ప్రేమను కాదు అనడానికి ఏదో బలమైన కారణం ఉంది, అందుకనే నా కన్నీళ్ళు చూసి కూడా నువ్వంత స్థిరంగా ఉన్నావు. నాకు నువ్వంటే ఇష్టం అర్జున్, చిన్నప్పటి నుంచి ఏదైనా సరే నువ్వేం చెప్తే అదే చేశాను, ఇప్పుడు కూడా నువ్వు ఈ పెళ్లి చేసుకోమంటున్నావు చేసుకుంటున్నా అని అంటూ కళ్ళు తుడుచుకుంటుంది. ఇద్దరికీ ఎంతో భారంగా గడుస్తున్నాయి రోజులు. అందరూ ఎదురు చూసే రోజు రానే వచ్చేసింది. అదేనండి పెళ్లి రోజు. గౌతమ్ వాళ్ళు చెప్పినట్టుగా సింపుల్గా గుడిలోనే పెళ్లికి ఏర్పాట్లు చేశారు. అన్నీ అర్జునే దగ్గరుండి చూసుకుంటున్నాడు. వెన్నెల పెళ్లి కూతురుగా తయారై ఉంటుంది. ఒకసారి అర్జున్ని పిలవమని విరాట్కి చెప్పి పంపిస్తుంది. ఏమైందో నన్ను వెళ్తాడు అర్జున్. తను వెళ్ళేసరికి పెళ్లి కూతురులా ఉన్న వెన్నెలను చూసి ఒక్క నిమిషం మైమర్చిపోతాడు. అంతలోనే మళ్ళీ మామూలు స్థితికి వచ్చి, వెన్నెల ఏమైంది రమ్మన్నావంట అని అడుగుతాడు. వెన్నెల అక్షింతలిచ్చి నన్ను ఆశీర్వదించు అర్జున్ అని అడుగుతుంది. నేనా, నేనెందుకు, పెద్దవాళ్ళు ఆశీర్వదించాలి అని అంటాడు. ఆశీర్వదించడానికి పెద్దవాళ్ళే అక్కర్లేదు, మన మంచి కోరే వాళ్ళు ఎవరైనా సరే ఆశీర్వదించవచ్చు. నాకన్నా ఎక్కువగా నా మంచి కోరేవాడి నువ్వు, అందుకే నాకు మొదటగా నీ ఆశీర్వాదమే కావాలి అని అంటూ అర్జున్ కాళ్ళు పట్టుకుంటుంది. అక్షింతలు వేసినా సరే వెన్నెల లేవకుండా అర్జున్ కాళ్ళు పట్టుకుని ఉండిపోతుంది. ఏ వెన్నెల ఏంటిది, వదులు కాళ్ళని పైకి లేముందు అంటాడు. వెన్నెల మౌనంగా రోదిస్తూ ఉంటుంది. కానీ పైకి మాత్రం లేవదు. ఎవరో వస్తున్నట్టుగా అలికిడి వినిపించడంతో వెన్నెల ప్లీజ్ పైకి లే, మనల్ని ఇలా చూస్తే తప్పుగా అనుకుంటారు అని బలవంతంగా పైకి లేపాడు. అప్పటికే ఏడవడంతో ముఖమంతా నీరసంగా అయిపోయింది. కన్నీళ్లను తుడిచి, చూడు ఇవే నీ ఆఖరి కన్నీళ్ళు అవ్వాలి, చెప్పానుగా నీ సంతోషంలోనే నా సంతోషం కూడా ఉందని, నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే నాకు బాధగా ఉంటుంది అని, సరే నేను ఇంకా వెళ్తాను, జాగ్రత్తగా ఉండు అని వెళ్ళిపోతాడు. అర్జున్ అలా వెళ్ళగానే సీత వాళ్ళొచ్చి వెన్నెలను తీసుకెళ్తారు. అప్పటికే గౌతమ్ మండపంలో ఉంటాడు. పెళ్లి తంతులన్నీ ఒక్కొక్కటిగా పూర్తవుతూ ఉంటే అర్జున్ వెన్నెలల మధ్య దూరం అంతకంతకు పెరుగుతూ ఉంది. చివరిగా మాంగళ్యధారణ జరిగేటప్పుడు కూడా వెన్నెల అర్జున్ని చూస్తుంది. ఇద్దరు కూడా వాళ్ళ ప్రేమకు అవే ఆఖరి క్షణాలని అర్థమయ్యి గుండెలోని బాధను బలవంతంగా అదిమి పెడతారు. అప్పగింతల సమయంలో వెన్నెల ఎంతగానో ఏడుస్తుంది. నారాయణ మొదటిసారిగా వెన్నెలను దగ్గరికి తీసుకుంటాడు. అంత బాధలోనూ తండ్రి ప్రేమ దొరికినందుకు సంతోషిస్తుంది వెన్నెల. అందరికీ వీడుకోలు పలికి అత్తారింటికి బయలుదేరుతుంది. వెళ్ళేటప్పుడు అర్జున్ని చూడను కూడా చూడదు. కార్ ఇంటి ముందు ఆగగానే అంత పెద్ద ఇంటిని చూస్తూనే మెట్టినింటిలో కుడికాలు పెడుతుంది. వెన్నెలకి తెలియదు కదా ముందు ముందు ఆ ఇంట్లో తన అడుగులు ఎంత భారంగా మారుతున్నాయో. అత్తవారిల్లంతా కొత్త కొత్తగా ఉండడంతో కొంచెం ఇబ్బందిగా ఉన్న వారందరూ తనతో కలిసి సరదాగా మాట్లాడటంతో ఆ ఫీలింగ్ నుంచి తొందరగానే బయటపడింది. ముహూర్తం కుదరక వాళ్ళ మొదటి రాత్రి పది రోజుల వాయిదా పడింది. అది విని వెన్నెలకి కొంచెం ఊరటగా అనిపించింది. ఈ పది రోజులకి అత్తవారిల్లు అలవాటయ్యింది వెన్నెలకి. ఆ రోజు రానే వచ్చింది. అందరూ అందంగా వెన్నెలను తయారు చేసి గదిలోకి పంపిస్తారు. భయం భయంగానే గదిలోకి అడుగు పెడుతుంది వెన్నెల. గదంతా అలంకరించి ఉంటుంది. గౌతమ్ ఎక్కడా కనిపించకపోవడంతో చూస్తూ ఉంది. తలుపులు చప్పుడు అవడంతో అటు చూసింది. తూలుతూ ఊగుతూ వస్తున్నాడు. అతని వాలకం చూస్తూనే తెలుస్తుంది ఫుల్గా తాగాడని. ఈయనకి తాగే అలవాటు ఉందా, నాకు చెప్పనే లేదు అని అనుకుంటుంది. గౌతమ్ తన దగ్గరకు వచ్చే కొద్దీ వెన్నెల దూరంగా జరుగుతుంది. ఏయ్ ఏంటే అలా వెళ్ళిపోతున్నావు, ఈరోజు మన మొదటి రాత్రి తెలియదా అంటూ దగ్గరికి లాక్కుంటాడు. ఆ వాసనకి కడుపులో తిప్పి వికారంగా ఉంటుంది. ఏవండి వదలండి, నాకు ఈ స్మెల్ అస్సలు పడదండి అంటుంది. అవునా, అయ్యయ్యో నాకు తెలియదే, ఇప్పుడు ఎలా? సరే ఒక పని చేయి, నువ్వు కూడా తాగు, అప్పుడు ఇద్దరికీ ఎక్కేస్తుంది మత్తు అంటాడు వెకిలిగా నవ్వుతూ. చీ అంటూ ముఖం పక్కకు తిప్పుకుంటుంది. ఏంటే చీ అని రెండు బుగ్గలు పట్టుకుని పెదవులపై గట్టిగా ముద్దు పెడతాడు. వెన్నెలకి వికారంతో వాంతొచ్చేలా ఉంటుంది. చెప్పినా సరే గౌతమ్ వదలకుండా తీసుకెళ్లి మంచం పైన పడేస్తాడు. అసలు వెన్నెల ఇష్టంతో పని లేకుండా తనపై పడి పశువులా ప్రవర్తిస్తున్నాడు. కేవలం తన శరీరంతో మాత్రమే పని ఉన్నట్లుగా తన ఒక ప్రాణమున్న మనిషి అన్న విచక్షణ కోల్పోయి నరకం చూపిస్తూ తన శరీరంతో పాటుగా మనసుకి కూడా ఎన్నో గాయాలను చేస్తున్నాడు. ఆ నరకాన్ని భరించలేక నొప్పితో అరుస్తూ ఏడుస్తుంది. ఆ అరుపులు ఇంట్లో అందరికీ వినిపిస్తున్నాయి. కానీ ఏ ఒక్కరూ తనను కాపాడడానికి రాలేదు. పని వాళ్ళు లేకుండా అందరినీ ముందే పంపించేశారు. ఏడుస్తున్న వెన్నెల గొంతు విని ఛాయాదేవి పిచ్చి పిచ్చిగా నవ్వుకుంటుంది. తన కూతురు దగ్గరికి వెళ్ళి, చూసావా తల్లి, నిన్ను ఈ స్థితికి తీసుకొచ్చిన దానికి మీ అన్నయ్య ఎలాంటి గతి పట్టిస్తున్నాడో విను వినమ్మా అంటూ చెప్తుంది. ఆ నొప్పిని భరించలేక స్పృహ కోల్పోతుంది. అప్పటికే గాని వదలలేదు గౌతమ్ వెన్నెలని. బుగ్గలపై కన్నీళ్ళ చారలు చూసి ఏదో సాధించిన వాడిలా నవ్వుకుంటూ వెళ్ళిపోయాడే కానీ అసలు వెన్నెల ఎలా ఉందో అని కనీసం పట్టించుకోలేదు. రాత్రంతా నిద్రలేక అందులోనూ స్పృహ కోల్పోవడంతో వెన్నెల తొందరగా లేవలేదు. మధ్యాహ్నం భోజనాల సమయం అయ్యేసరికి మెల్లిగా కళ్ళు తెరుస్తూ చూస్తూ ఉంటుంది. పైకి లేద్దామన్నా ఓపిక ఉండదు. మెల్లిగా ఎలాగోలా పైకి లేచి బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసి వస్తుంది. రాత్రి జరిగిందంతా కళ్ళ ముందు మెదలడంతో భయంగా కళ్ళు మూసుకొని ఏడుస్తుంది. తన భుజంపై చేయి పడడంతో చూసిన వెన్నెలకి ఎదురుగా గౌతమ్ కనిపిస్తాడు. అంతే, ఆ చేతిని విసిరికొట్టి దూరంగా జరుగుతుంది. ఏయ్ ఏంటి అలా వెళ్ళిపోతున్నావు? రాత్రి కూడా అంతే, కావాలని స్పృహ లేనట్టు యాక్టింగ్ చేసావు కదూ అంటూ దగ్గరకు వస్తాడు కోపంగా. లేదండి, నిజంగానే చాలా నొప్పి వచ్చిందండి అంటుంది. అవునా, నిజమా? నాకైతే నీకు బాగా అలవాటులా అనిపించిందే అంటాడు. ఆ మాటకి కోపంగా ఏం మాట్లాడుతున్నారు మీరు అంటుంది. దాంతో గౌతమ్ చెంపపైన గట్టిగా కొడతాడు. అసలే నీరసంగా ఉందేమో, ఆ దెబ్బకి కళ్ళు కూడా తిరిగి కింద పడిపోతుంది. పడిన తనని నీళ్లు కొట్టి లేపుతాడు. గట్టిగా కొట్టడంతో పెదవి చిట్లి రక్తం రావడంతో నొప్పిగా ఉండి చెంపపై చేయి పెట్టుకుని లేస్తుంది పైకి. లేచిన వెన్నెల గొంతు పట్టుకొని, ఏంటి నోరు లేస్తుంది, ఇంకొకసారి నాకు సమాధానం చెప్పావనుకో ఒక్క దెబ్బతో సరిపెట్టను, అర్థమైందా అంటాడు గట్టిగా. గొంతు గట్టిగా పట్టుకోవడంతో ఊపిరాడక గింజుకుంటూ ఉంటుంది. అది చూసి చేయి తీస్తాడు గౌతమ్. వదిలిన వెంటనే గట్టిగా దగ్గుతూ ఊపిరి తీసుకుంటూ ఉంటుంది. సరేరా, రాత్రి చాలా తొందరగా పడుకున్నావు అని అంటూ బెడ్ దగ్గరికి తీసుకెళ్తుంటాడు.
ఇంకా ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.